నేను మీ తేజు, ఏపీ సబ్ ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను. నేను నందు ఆర్మీ స్టూడెంట్. ఆ, సార్ నాకు ఈ లెవెల్ దాకా తెచ్చి నన్ను ఒక ఎస్ఐగా నిలబెట్టించినందుకు చాలా thank you sir. నాకు already two three times T C వచ్చింది. సార్కి నేను ఇంకా జాయిన్ అవుతాను, వెళ్ళి రిపోర్ట్ చేస్తాను అనే ముందు కూడా సార్కి అడిగితే సార్ ఒకటే మాట అన్నారు, నువ్వు వద్దు నాన్న, ఎస్ఐ కొట్టు, ఎస్ఐ కొట్టే కాన్ఫిడెన్స్ నీలో ఉంది అని చెప్పి నన్ను ఆపిచ్చారు. నా- నా దగ్గర సార్ చెప్పినట్టే ఎస్ఐ కొట్టించారు. ఈ రోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. యూనిఫామ్ సర్వీస్ అనేది ఒక ప్రౌడ్ మూమెంట్. ఎప్పుడైతే యూనిఫామ్ మన మీద పడుతుందో అది చాలా ఒక అసలు అది ఎక్స్ప్రెస్ చేయాలి అనే ఫీలింగ్ అనమాట. సో కన్సిస్టెన్సీగా కూర్చోండి, ప్రిపేర్ అవ్వండి. ఏదైతే అనుకుంటున్నారో దానికంటూ టైం కేటాయించండి. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా సార్ని అడగండి. సార్ చాలా హెల్ప్ చేస్తారు, బుక్స్ పరంగా కానీ కోచింగ్ పరంగా కానీ ఏదైనా. అసలు సార్ నేను చెయ్యను అని వర్డ్ అసలు చెప్పరు. సో నందు సార్ దగ్గర ఉన్న స్టూడెంట్స్ అంతా కూడా ఆయన యొక్క ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా వినియోగించుకోండి. మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. Thank you, thank you Nandu army.